ఎందుకంటే ఇప్పుడు వెనకటి లెక్క రోజులు లేవు, మంచిగా ఉన్నది, అవకాశం ఉంది, ఎవరి ఇబ్బంది.
ఈరోజు మన బబ్బెర రవి గురించి, బబ్బెర రవి ఊరు మందమర్రికి చెందిన వ్యక్తి. అతను డిగ్రీ వరకు చదువుకొని కంప్లీట్ అయ్యి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో 1998లో అతను ఈ మావోయిస్ట్ భావజాలానికి ఆకర్షితుడై నక్సలైట్ ఉద్యమంలో వెళ్ళాడు. ఇప్పటికీ దాదాపు 24 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ అమ్మ లక్ష్మి, దాదాపు 75 సంవత్సరాల వయసు ఉంటుంది. అన్న వెంకటరాజము, వీళ్ళ పెద్ద కుటుంబము. వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, తర్వాత ఐదుగురు అక్క చెల్లెలు. అందరికీ అతడు డిగ్రీ చదువుకొని డిగ్రీ వరకు కష్టపడి చదివించారు. ప్రయోజకుడై మాకు కుటుంబానికి అండగా ఉంటాడు అనుకుంటే అతను నక్సలైట్లలో వెళ్ళిపోవడం జరిగింది. సో చాలా కష్టపడి ఐదుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసింది లక్ష్మి. ఇప్పుడు 75 సంవత్సరాల వయసు ఉన్నది. చాలా కష్టాలలో ఉన్నారు. వాళ్ళను పరామర్శించుదామని ఈరోజు మేము వచ్చాము. వారికి కొంత రైసు, కొన్ని బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. అతను బబ్బెర రవి ఏదైతే వీళ్ళ చిన్న కొడుకు యూజీలో ఉన్నాడో అతను బయటకు రావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అతని మీద ఉన్నటువంటి రివార్డు, అతను ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు అనుకుంటున్నాము. కమాండర్ స్థాయిలో సుమారు 5 లక్షల వరకు రివార్డు ఉండొచ్చు. అతను బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళ కుటుంబంతో సంతోషంగా తన జీవితాన్ని లీడ్ చేయవచ్చు. అతని మీద ఎలాంటి కేసులు కూడా ఉండవు. కేసులో ఇన్వాల్వ్ అయినా అతని యొక్క రివార్డు అతనికే వస్తుంది. ఆ విషయాలన్నీ వాళ్ళ అమ్మకి తర్వాత అన్నయ్యకు చెప్పడం జరిగింది. ఈ సందేశము రవి వరకు, బబ్బెర రవి వరకు చేరితే అతను జనజీవన స్రవంతిలో కలవాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు మందమర్రి సిఐ గారు శశిధర్ రెడ్డి, మళ్ళా మందమర్రి ఎస్ఐ రాజశేఖర్ ఇక్కడికి వచ్చి వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది.